ఒక colourful fruit for sugar patients అంటే అది మనం బొప్పాయిగా చెప్పుకోవచ్చు. బొప్పాయిలో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కంటి ఆరోగ్యానికి చాలా మంచిది. డయాబెటిక్ పేషెంట్స్లో మనం తరచుగా కంటి సమస్యలు చూస్తూ ఉంటాము. డయాబెటిక్ రెటినోపతి ఇటువంటివి రాకుండా కూడా చూసుకోవచ్చు. బొప్పాయిలో పెపెయిన్ అనే ఎంజైమ్ ప్రోటీన్ డైజెషన్కి మనకి సహాయపడుతుంది. బొప్పాయికి గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువ ఉంటుంది, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుంది. బొప్పాయిని దోరగా పండిని తింటే మంచిది. నాకు ఈ మధ్య ఒక పేషెంట్ చూశానండి, సాయంత్రం పూట డిన్నర్లో కేవలం ఫ్రూట్సే తింటాను అని ఒక పెద్ద బౌల్ తింటున్నారు ఆయన. ఆయన ఆ ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల రోజంతా ఆయన షుగర్ కంట్రోల్లోనే ఉంటుంది. కానీ డిన్నర్ చేసిన తర్వాత షుగర్ లెవెల్స్ ఎక్కువగా రెండు వందలు దాటిపోతున్నాయి, ఫాస్టింగ్ షుగర్ ఎప్పటికీ తగ్గడం లేదంటున్నారు. నా దగ్గరకు వచ్చి నేను అడిగితే ఆయన, నేను ఓన్లీ ఫ్రూట్స్ తింటానండి నైట్ అన్నారు. ఎంత తింటున్నారు ఒక పిక్చర్ పెట్టండి అంటే ఎంత పెద్ద బౌల్లో తింటున్నారు. సో ఎంత తినాలి అని మీకు చాలామందిలో క్వశ్చన్ ఉంటుంది కదా. హండ్రెడ్ గ్రామ్స్ బొప్పాయిలో ట్వెల్వ్ గ్రామ్స్ వరకు కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. హండ్రెడ్ గ్రామ్స్ అంటే ఒక కప్ అనుకోండి, లేకపోతే కట్ పీసెస్ అయితే ఒక four fingers, one two three four, ఇలా మీ ఫింగర్ సైజ్ ఫోర్ పీసెస్ తింటే షుగర్ లెవెల్స్ పెరగవు.